హలో ఫ్రెండ్స్, 29న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అందరూ కూడా ఇంటి దగ్గర ఉంటారు. ఇక రాకేష్ ఏమో ప్లాన్ చేస్తాడు కదా, ఏం ప్లాన్ చేసావని వాళ్ళ బాస్ అడగటంతో ఇక అప్పుడే రాకేష్ పెద్ద ప్లాన్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు. ఇక శంకర్ వాళ్ళ వెహికల్స్ తెప్పించండి, వాళ్ళ నుంచి వెహికల్స్ తెప్పించి ఇంకా వాళ్ళ వెహికల్స్లోనే పంపించండి అని అంటే ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఇంకా ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయి ఇంకా శంకర్ ట్రాన్స్పోర్ట్కి వెళ్ళాలని చెప్పేసి ఆర్య దగ్గరికి వెళ్ళి, సార్ మీకు మీ వెహికల్స్ కావాలి సార్ మాకు ట్రాన్స్పోర్ట్కి అని అంటే సరే అని అంటూ ఆర్య వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఆర్య వ్యాన్ ఒకటి తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వాళ్ళు ఆర్య వ్యాన్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆర్యకి వ్యాన్లోనే అమ్మాయిల్ని ఎక్కించి తీసుకొని వెళ్ళిపోతారు. రాకేష్ ఇలా ప్లాన్ చేస్తాడు. ఇక ఆ గౌరీ శంకర్ వాళ్ళని ఇప్పుడు ఇరికిస్తాను చూడు అని అంటూ శంకర్ని మొత్తం అంతా డిస్టర్బ్ చేసేస్తాను, వీళ్ళు ఏంటో తెలుసుకుంటాను, అక్కి ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తున్న వీళ్ళని నాశనం చేసేస్తాను అని రాకేష్ అనుకుంటాడు. ఇక శంకర్ ఆర్య ఏమో అలా కూర్చొని రాసుకుంటూ ఉంటాడు. అనుని ఓదారుస్తూ, అను ఏడుస్తూ ఉంటే అక్కి అలాగే శ్రావణి ఓదారుస్తూ ఉంటారు. అంతా బాధలో ఉంటారు. జెండే కూడా ఆలోచనలో బాధలో ఉంటాడు. ఇక్కడేమో ఆర్య చూసుకోకుండా వాళ్ళు వచ్చింది వీళ్ళు అని తెలియకుండా ఇచ్చేస్తాడు కదా. మరి గౌరీ దృష్టిలో శంకర్ చెడ్డవాడైపోతాడా? అను ఆర్య విడిపోతారా? మళ్ళీ ఈ ఆర్యని ఎలా రాకేష్ బ్లేమ్ చేస్తాడు? ఆర్యనే చెడ్డవాడిలాగా ఇక్కడ మిగిలిపోయి పోలీసులకి తన ట్రాన్స్పోర్ట్లోనే వెళ్తున్నారని తెలిసిపోతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.